సో హలో గాయ్స్, ఇదైతే డే టూ అనమాట. సో నిన్నైతే మేము ఇక్కడికి వచ్చి గుడికి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. సో గుడికి అయితే వెళ్ళేసి వచ్చాం కదా. సో ఈరోజు అయితే మేము దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం, కుంకుమ పూజ చేయడానికి అయితే మళ్ళీ అదే గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. కానీ మీకు మళ్ళీ నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అక్కడ వాచ్ పెట్ వాచ్ అంటున్నా, ఫోన్స్ అక్కడైతే పెట్టేయాలన్నమాట. ఇదిగోండి అందరు రెడీ అయిపోయారు. ఇందులో చేయి పెడితే ఓపెన్ అయిపోతుంది. సో మా డాడీ వాళ్ళు అయితే వస్తున్నారు అనమాట. ఏం అవ్వదులే.
వాళ్ళు వస్తారు, మనం దిగిపోదు.
చూడండి అక్కడైతే ఉన్నారు.
మళ్ళీ కొట్టు, ఫస్ట్
ఇప్పుడైతే మేము ఆటో అయితే ఎక్కిస్తాం అనమాట. సో ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో టెంపుల్ దగ్గర కలుసుకుందాం.
అందాల
అందాల రాక్షసివే నువ్వు ఇలాగ తీయాలి అందరు జనాలు.
మా డాడీ.
ఇగో ఇక్కడ తీయి.
సో ఇదైతే నెక్స్ట్ డే అనమాట.
ఐదు అవర్స్ దసరా
మేమైతే దర్శనం చేసేసి అయితే వచ్చాము.
నమస్కారం అందరికి. This is discipline Shobhaya, this is discipline Shobhaya.
దేవుడా, ఇంత సున్నితమైన భాష ఎక్కడ నేర్చుకున్నావు బాబు?
So ఈరోజు సో ఈరోజు అయితే మేము మళ్ళీ దీపం అయితే పెడతాం అనమాట. పెట్టిన తర్వాత అయితే జాతర లోపలికి అయితే వెళ్ళి మీకు చూపిస్తాం.
సో ఈరోజు అయితే జాతర లోపలికి అయితే వెళ్తాం అనమాట. సో ఫస్ట్ అయితే దీపాలు అయితే కొంటున్నారు మా మమ్మీ వాళ్ళు. మళ్ళీ అక్కడ
సబ్స్క్రైబర్ ఇదిగోండి మా ఫ్యాన్ ఫాలోయింగ్ అండి.
మా సబ్స్క్రైబ్
శ్రీశైలంలో కలిశాడు. ఏ ఊరు? ఈ ఊరే శ్రీశైలమే. Naughty bro cutie sis.
Subscribe చేసుకున్నావా? ఓకే ఓకే, మా సబ్స్క్రైబర్, మా ఫస్ట్ సబ్స్క్రైబర్ ఇప్పుడు చూసి,
సండే వస్తా చూడు నువ్వు కూడా.
సో ఫస్ట్ సబ్స్క్రైబర్ అయితే ఇప్పుడు చూస్తాడనమాట. So very happy.
నా
మాది Hyderabad.
Naughty bro naughty bro cutie sis.
ఇదిగో నాటి బ్రో క్యూటీ సిస్.
మీ పేరేంటి?
నీ పేరేంటి? పవన్.
నాయక్.
నిజం చూసారా?
ఓకే, మన సబ్స్క్రైబర్స్ కాదు
మన సబ్స్క్రైబర్స్ చూసారనమాట. Very happy, very very happy.
First.
So ఇప్పుడైతే దీపాలు వెలిగించడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మా అమ్మమ్మ అయితే దీపం అయితే కొనేశారు.
సో గైస్, మేమైతే కుంకుమ పూజ కూడా చేసామన్నమాట. అమ్మ, అమ్మమ్మ, అన్నయ్య, మమ్మీ, డాడీ, తాత అందరము కలిసి కుంకుమ పూజ కూడా చేసాము.
కుంకుమ పూజ అయితే చేసి,
ఇంకా దేవుడిని వెళ్ళి ముట్టాము కూడా గైస్, లింగాన్ని. సో అది కూడా చేసుకున్నాం అనమాట. ఈ టెంపుల్
సో నిన్నైతే ఇక్కడ దీపాలు వెలిగించాం కదా, సో ఈ రోజు కూడా అలాగే ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తాం అనమాట.
అక్కడ కొబ్బరికాయ కొట్ట
సో ఇప్పుడైతే దీపం అయితే వెలిగిస్తారనమాట చూడండి.
జలాలన్నీ నిర్జరామృతాలు, జలాలన్నీ నిర్జరామృతాలు, మృగాలన్నీ పురుషామృగాలు.
ఇప్పుడు గాయస్ అందరైతే నమస్కారం చేసుకుంటున్నారు అనమాట.
వచ్చాము. సో గాయస్ ఇప్పుడైతే మేమైతే నాయుడు టిఫిన్ సెంటర్కి అయితే వచ్చాము. సో చూడండి గోలీ సోడా మా అన్నయ్య అయితే ఆల్రెడీ తీస్తే నాది తింటాం గైస్. సో మా తాతకైతే ఆల్రెడీ ఇడ్లీ వచ్చేసింది. మా తాత ఆల్రెడీ ఇడ్లీ ఆల్రెడీ ఇడ్లీ కూడా తినేస్తున్నాడు.
ఇడ్లీ ఆర్డర్ పెట్టేశాడు అనమాట. మా
నేను గైస్ మా తాత అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఎందుకంటే మా తాతకైతే కాళ్ళ నొప్పులు వస్తాయి, అందుకే మా తాత అయితే రూమ్కి వెళ్ళిపోతున్నాడు. సో మేమైతే మేము అమ్మమ్మ మమ్మీ ఇంకా డాడీ అన్నయ్య షాపింగ్కి అయితే వెళ్తామన్నమాట నార్మల్గా సరదాగా. అక్కడైతే ఇప్పుడు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అప్పుడైతే జాతర రోడ్ అంతా ఉండేది, కాకపోతే ఇప్పుడు ఇదంతా క్లియర్ చేసేసారు. ఇదిగోండి చూడండి రోడ్ అంతా క్లియర్ చేసేసారు అనమాట. ఒక సైడ్ అయితే కొంచెం ప్లేస్ ఇచ్చారు. సో చూడండి మా తాత, సో ఇలాగైతే మా తాత ఆటో ఎక్కి రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాడు. సో ఈరోజు ఈరోజే మేము కూడా బస్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. చూడండి ఇప్పుడైతే మేము జాతరకి వెళ్తున్నాం. జాతర అయితే బ్లాక్స్ లాగా ఒక బిల్డింగ్ లోకి అయితే ఇచ్చేసారనమాట.
తాత ముసలైపోయారు కదా తాత,
సో ఇప్పుడైతే మీకు జాతరలో చూపిస్తాను, పదండి.
ఏం లేదు హండ్రెడ్ రూపీస్ అవుతుంది అనమాట.
ఇప్పుడైతే చూడొచ్చు మేము జాతరకి అయితే వచ్చామన్నమాట. రండి గైస్.
సో ఇప్పుడైతే జాతరకి అయితే వెళ్తున్నాం అనమాట. సో పదండి.
సో గైస్ ఈ కోడిలు చూడండి భయపడట్లే. మా ఊర్లో ఉన్న కోళ్ళు అయితే దగ్గరకు వస్తే పరిగెట్టుకొని వెళ్ళిపోతాయి తెలుసా. సో గైస్ ఇప్పుడైతే చూడొచ్చు మనం జాతరలోకి అయితే వచ్చాము.
సో ఫస్ట్ ఫస్ట్ అయితే కీ చైన్స్ వచ్చాయనమాట. సో మమ్మీకి అడుగుదా
సో నేనైతే ఈ కీచైన్ బాగుంది కదా,
కదా,
కానీ నాకు ఇది కాదు హనుమాన్ది. ఈ హనుమాన్ కీచైన్ ఇక్కడ ఉంది మమ్మీ, హనుమాన్ కీచైన్ ఉంది.
అప్పుడే స్టార్టింగ్ అప్పుడే స్టార్ట్ అయిపోయింది కొనమని.
డాడీ డాడీ
శివలింగాలు చూసారా ఎంత నంది.
నాకు కావాలి ఇది.
సో చూడండి ఇటైతే ఉమెన్స్ అనమాట, గాజులు అవన్నీ ఉన్నాయి చూడండి.
సో ఇక్కడ చూడండి మళ్ళీ కీ చైన్స్ అయితే వచ్చాయన్నమాట. కానీ ఈసారి రబ్ అవి రబ్బరు కీ చైన్స్. చూడండి మా మమ్మీ అయితే ఇప్పుడు గాజులు కొంటుందంట. ఇక్కడైతే స్పెట్స్ ఉన్నాయి. అమ్ము మ్యాగీ వాళ్ళు వచ్చి ఉంటే చాలా బాగు బాగుంది, ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ కొనమని అడుగుతారనమాట. సో వాచెస్ ఉన్నాయి చూడండి. సో చూడండి. సో గైస్ ఇప్పుడైతే మేము ఇంకొక షాప్కి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ చూడండి ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నందీస్ ఉన్నాయో చూడండి. ఇక్కడ చూడొచ్చు ఎంత డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఉన్నాయో చూడండి. అటైతే గణపతి బప్పా మోరియా చూడండి ఎంత బాగుందో కదా, యూనిక్ యూనిక్ గా ఉంది. అటు చూడండి
గణేష్ దగ్గరికి
గణేష్
బస్
గణేశుడు,
ఆయన జ్యోతిష్యం ఎవరు చెప్పు?
ఇంకా శంఖం కూడా ఉన్నాయి గైస్. మా చె మా చెల్లి అయితే ఊగుతుందని చెప్పి. సో గైస్ ఇక్కడ చూడండి ఫోటో
బయట బోర్డు పెట్టారుగా, అందుకని ఆయన కొంచెం అలాంటి సెంటిమెంట్గా పెట్టారు.
చాలా అందంగా ఉంది కదా.
అంటే టీవీలో కూడా ఇలాగ ఇది ఒకటి చూసి ఇంట్లో పెట్టు.
వావ్ బాగుంది, సేమ్ త్రీ డి. ఇవన్నీ మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు ఇలాగా.
కానీ అన్ని పెట్టే నార్త్ వైపు పెట్టాలన్నారు. హార్స్ నార్త్ వైపు
స్వీట్ ఇది వావ్ చూడండి బాగుంది కదా, ఇలాంటివి నాకు నచ్చుతాయి.
బాగుంది చూడు, ఇది కూడా బాగుంది.
హార్స్
ఇక్కడ చూడండి డిఫరెంట్ రాక్స్ కూడా ఉన్నాయన్నమాట.
హార్స్ దగ్గర ఉంది కానీ వైట్ హార్స్ వాటర్లో నుంచి వచ్చి ఉండాలి.
సెవెన్ కావాలి.
రాక్స్ ఫోకస్ అవ్వట్లేదు, ఎంత దగ్గర తెచ్చినా ఫోకస్ అవ్వదు. చాలా బాగున్నాయి, రకరకాలుగా ఉన్నాయి అన్నమాట. ఈ శంఖం అయితే ఊదొచ్చో లేవో తెలియదు. సో చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని టైప్స్ ఉన్నాయో.
తీస్తావు
హార్స్ అంటే హార్స్ పవర్ రియల్.
ఎంత లింగాలు
ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ చూస్తుంటే ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి, హనుమంతుడు, ఇక్కడ చూడండి ఇంకా డిఫరెంట్ మా రుద్రాక్షలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి మా చెల్లి అయితే ఇంకా కీచైన్స్ వెనకే పడ్డది, ఇంకా కీచైన్స్ కావాలంట.
చూడు అక్కడ చూడు,
యాక్చువల్లీ నాకు కూడా కావాలి.
దేవుళ్ళు కూడా అన్ని డిఫరెంట్గా ఉన్నాయి.
సో చూడండి ప్రతి దీనికైతే ఇలాగా క్రిస్టల్స్ అయితే పెట్టారనమాట, సేమ్ రియల్ లాగా కనబడడానికి. సో ఇక్కడ చూడండి ఇక్కడ చూడండి ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శివాజీ.
శివాజీ మహారాజ్ శివాజీ మహారాజ్కి.
డాడీ దొరికింది.
ఇంకా బయటకు వెళ్ళి చూద్దాము.
ఏంటి ఇదేనా
సో ఇక్కడ చూపిస్తాను చూడండి, ఛత్రపతి శివాజీ. ఇంకా చూడండి
అలా
ఐరన్ లాంటిది మరి లేదుగా.
హరహర మహాదేవ్ శంభో శంకర. చూడండి గణేశుడు ట్రాన్స్పరెంట్
ఫోన్లో మొత్తం చూద్దాం, ఐరన్ కనిపిస్తే తీసుకుందాం, దొరకకపోతే ఇటు నుంచే కదా మళ్ళీ
బాగున్నాయి కదా, ఇదైతే బాగుంది, చాలా బాగుంది.
ఐరన్ కాదు స్పంజీ. దీన్ని డూప్లికేట్ సంథింగ్ అంటారు.
ఇంకా ఇక్కడ ఫొటోస్ అయితే ఉన్నాయి, బుక్స్ కూడా చా అంటే చిన్న షాపే కానీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి అన్నమాట. చూడొచ్చు. ఇంకా అటు వెళ్తే అటు కూడా ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో అలాగ అటు అయితే వెళ్తాము, మీకు చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడడం మాత్రం మర్చిపోకండి. సో ముందుకు వెళ్ళినప్పుడు అయితే చూ ఇందులో అయితే అమ్మవారి శ్రీచక్రం అయితే కనబడుతుంది అనమాట.
సో మీకు ఈ వీడియోలో కనిపిస్తుందో కనిపించట్లేదో తెలియదు కానీ ఇది హోల్లో అయితే ఉంది, చాలా బాగుంది గైస్.
ఏ అంత జూమ్ చేస్తే ఎట్లా కనబడుతుంది మీకు?
లైట్ అయినా ఇటువైపు లైట్ వైపు తిరుగు, ఇటు తిరుగు, లైట్ ఇవ్వతుందా? అలా లైటింగ్ పడుతుందా?
సో చూడొచ్చు, ఇదిగోండి, అదిగోండి అదిగోండి కనబడుతుంది లోపల, అదిగోండి.
గైస్ ఇప్పుడైతే చూడొచ్చు, మా అన్ని వాళ్ళు అయితే ఒకటే షాపింగ్ షాపింగ్ షాపింగ్. అక్కడ చూడండి మా మమ్మీ అమ్మమ్మ అయితే తగ్గేదేలే, ఏ షాపోడికైనా లాస్ రాకుండా మేము చూసుకోవాలని ప్రతి షాప్ దగ్గర కొంటున్నారు, అలా ఉంటదండి. సో మేము ఆ చివరి నుంచి ఈ చివరికి వచ్చేసాం కూడా చూడండి, ఈ చివరి టెంపుల్ సైడ్ మేము వచ్చేసాం. సో చూడొచ్చు. సో ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాం, ఇంటి దగ్గర కలుసుకుందాం.
ఇప్పుడైతే అయిపోయిందనమాట. సో ఆల్మోస్ట్ అన్ని షాప్లో సేమ్ ఐటమ్స్ ఉన్నాయి.
House use walking చేసి
so చూడండి ఎలా నడుస్తుందో, అలిసిపోయిందంట, అస్సలు మాట్లాడట్లేదు కూడా, అలిసిపోయింది. సో ఇప్పుడు తిరిగి అయితే వెళ్ళిపోతున్నాము. మమ్మీ ఏంది. సో నేను ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు అయితే ఒకటి మా మమ్మీకి అడిగాను అనమాట. అది ఒకటి వచ్చేసి త్రీ హండ్రెడ్ కొంటారని చెప్పింది మా మమ్మీ. సో ఇప్పుడు మా మమ్మీకి పిలుద్దాం. మమ్మీ అక్కడే ఉన్నాయి నేను అడిగింది.
ఇది ఎవరి దగ్గర
మా మమ్మీ అయితే కొనలేదనమాట. Three hundred and three fifty అన్నారు, కానీ టూ ఫిఫ్టీ వరకు మా మమ్మీ తెచ్చింది. కానీ టూ హండ్రెడ్కి ఇస్తేనే టూ హండ్రెడ్కి ఇస్తేనే తీసుకుంటానైతే చెప్పింది, కానీ ఫెయిల్ అయిపోయింది అనమాట. మా మమ్మీ అయితే కొనలే. సో నెక్స్ట్ టైం ఇంకొక దగ్గర చూస్తాం.
చూస్తున్నా?
మమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోయారనమాట. అది చూడొచ్చు, అదిగోండి కనబడుతున్నట్టున్నాడు. మా డాడీ బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నాడు, పక్కన మా చెల్లి శారీ. అక్కడికి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు మేము అక్కడ వరకు వెళ్ళాలన్నమాట.
ఎక్కువ ఎక్కువ. Hi guys, this is discipline Shivapriya. So this is ఇప్పుడైతే మేము బస్ బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈరోజు అయితే మా ఇంటికి మేము వెళ్ళిపోతాము.
సో బస్ స్టాప్ దగ్గర అయితే మిమ్మల్ని నేను కలుస్తాను. బాయ్. సో మేమైతే బస్ కూడా ఎక్కేసాం. లాస్ట్ మినిట్ అనుకోండి, బస్ అయితే స్టార్ట్ కూడా అయిపోయింది. లాస్ట్ మినిట్ ఆపించి మరీ ఎక్కామన్నమాట. So bye guys, please like, share and subscribe.